స్థానిక ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ ముమ్మర కసరత్తులు చేస్తోంది. హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో బీజేపీ ఈ రోజు సోషల్ మీడియా వర్క్ షాప్ నిర్వహించింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వర్క్షాప్లో పార్టీ నేతలు ఈటల రాజేందర్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా సోషల్ మీడియా వారియర్స్ కు ఓరియంటేషన్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ దేశానికి పల్లెసీమలే పట్టుకొమ్మలని తెలిపారు. స్థానిక సంస్థలు బలోపేతం చేయడం ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమని వెల్లడించారు.
శాలువతో సత్కరించాలి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు.
అదేవిధంగా మీడియా
ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పాటుపడాలని తెలిపారు.
ఇన్ఛార్జ్ అయినటువంటి ఆనంద్ కుమార్.
స్థానిక సంస్థలకి అధికారులు కట్టబెట్టకుండా స్థానికంగా ఉండే గ్రామ పంచాయతీ సచివాలయాలు పనిచేయకపోతే ఇవాళ అభివృద్ధి సమగ్రం జరగదని చెప్పిండ్రో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గిన్ని రోజుల అధికారం వచ్చి అన్ని వ్యవస్థలు, జిల్లా పరిషత్తులు లేవు, మండల పరిషత్తులు లేవు, గ్రామ సచివాలయాలు లేవు, మున్సిపాలిటీలు లేవు, అక్కడక్కడ కార్పొరేషన్ కూడా లేని పరిస్థితులలో ఇప్పటికి కూడా ఎన్నికలు పెట్టడానికి ఎందుకు జంకుతా ఉంది అంటే జంకడానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఎన్నికలు పెడితే ఓడిపోతాం, ఎన్నికలు పెడితే ఓడిపోతాం, ఇది వాళ్ళ భయం. ప్రజలందరూ కూడా చౌరస్తాలో ఉన్నారు, ప్రజలందరూ కూడా చౌరస్తాలో ఉన్నారు. ఆ చౌరస్తాలో ఉన్న ప్రజానికానికి మార్గదర్శనం చేయాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఆ మార్గదర్శనమే రేపు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో స్థానిక సంస్థలు కూడా మీరు గెలిపించండి అని చెప్పే సంకేతాన్ని పంపే బాధ్యత మీ చేతుల్లో ఉంది.